హలో
హలో లత గారు,
హలో అమ్మా. ఆ అమ్మా.
వినపడుతుందా అండి?
ఆ వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా మా.
యా, నాకు
అందరూ
లే- అందరం అందరం ఎవ్రీవన్.
అందరం అవునమ్మా.
పులివెందుల అంటే ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవును అవునమ్మా, అవును అవునమ్మా.
యా, సో హ్యాపీ అండి.
చాలా ఆనందంగా ఉందిమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you thank you మా.
So once again congratulation.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
లేదండి, అం- అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ, టీడీపీ.
అవునమ్మా, ఓకే ఓకే. మీ అందరి మీ అందరి సహకారంతో నన్ను నన్ను గెలిపించారు ప్రజలు కూడా.
అవునండి, అవును
ఉమ్, జై తెలుగుదేశం అమ్మా.
అవును అవునండి, అవును. Thank you అండి. జై తెలుగుదేశం అండి.
ఓకే అమ్మా, జై తెలుగుదేశం అమ్మా.
టేక్ కేర్ అండి.
ఓకే మా, thank you.
Thank you అండి.
ఓకే, నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం.
ఓకే. హలో
హలో లత గారు,
హలో అమ్మా. ఆ అమ్మా.
వినపడుతుందా అండి?
ఆ వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా మా.
యా, నాకు
అందరూ
లే- అందరం అందరం ఎవ్రీవన్.
అందరం అవునమ్మా.
పులివెందుల అంటే ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవును అవునమ్మా, అవును అవునమ్మా.
యా, సో హ్యాపీ అండి.
చాలా ఆనందంగా ఉందిమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you thank you మా.
So once again congratulation.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
లేదండి, అం- అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ, టీడీపీ.
అవునమ్మా, ఓకే ఓకే. మీ అందరి మీ అందరి సహకారంతో నన్ను నన్ను గెలిపించారు ప్రజలు కూడా.
అవునండి, అవును
ఉమ్, జై తెలుగుదేశం అమ్మా.
అవును అవునండి, అవును. Thank you అండి. జై తెలుగుదేశం అండి.
ఓకే అమ్మా, జై తెలుగుదేశం అమ్మా.
టేక్ కేర్ అండి.
ఓకే మా, thank you.
Thank you అండి.
ఓకే, నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం.
ఓకే.